JLB NEWS స్వాగతం. సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామానికి చెందిన గుంటక పెంచలయ్య అనారోగ్యం కారణంగా నలభై ఐదు వేల రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కును మైనార్టీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్, కోట తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు పాలగడ్డ భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అనంతరం మైనార్టీ నాయకులు జలీల్ అహ్మద్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి. అందులో భాగంగా ఎంతోమంది అభాగ్యులు, అనాథులు అనారోగ్యరీత్యా బాధపడుతూ ఉన్నారు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మన గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఇప్పటికీ కోట మండలంలో దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు. అలాగే మండలంలో అనారోగ్య కారణంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు మీ మీ గ్రామాల్లోని నాయకులను కలిసి అనారోగ్య సమస్యల గురించి తెలియజేయమని వారికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాదాతి కోటేశ్వరరెడ్డి, కొక్కుల మధు యాదవ్, లక్కు రఘునాథ్ రెడ్డి, వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఎంతోమంది అభాగ్యులు, అనాథలు ఆరోగ్యరీత్యా బాధపడుతూ అనారోగ్యరీత్యా బాధపడుతూ ఎంతోమంది ఉన్నారు.
బాలు పైకండ్రా.
ఆరోగ్యశ్రీ వర్తింపక కొంతమంది. ఇటువంటి అనాథల్ని దృష్టిలో పెట్టుకొని మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గౌరవ ఎమ్మెల్యే గారు మన గూడూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతోమందికి ఇటువంటి పేషెంట్స్ని అన్నీ తీసుకొని పోయి వాళ్ళకైన ఖర్చులు అన్నీ కూడా తీసుకొని పోయి సీఎం గారితో మాట్లాడి ఒప్పించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు దాదాపు ఒకటిన్నర కోటి పైబడి అమౌంట్ ఈ సంవత్సర కాలంలో తీసుకొని రావడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈరోజు మా గూడలి పంచాయతీ నుంచి పెంచిన ఆరోగ్య రీత్యా బాధ బాధ బాధపడుతూ ఉంటే దాదాపు నలభై ఐదు వేల రూపాయలు ఈరోజు మేము మా అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు పెంచలయ్య గారికి వాళ్ళ గూడలి నాయకులు గూడెం వెంకటకృష్ణారెడ్డి, అదేవిధంగా మన రఘు ఆధ్వర్యంలో ఈరోజు ఈ చెక్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ గుర్తుంచుకోవాలి, ఇక్కడ పార్టీలకు అతీతంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన దాఖలు ఎక్కడా లేవు. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా లాస్ట్ గవర్నమెంట్లో రాలేదు. ఈ సంవత్సరం ఇప్పటికే ఒక కోటి యాభై లక్షల రూపాయలు పైబడే అమౌంట్ ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా మా కోట మండల ప్రజలకి చెప్తా చెప్పడం ఒకటే, ఎవరైనా కూడా ఇటువంటి ఈ విధంగా బాధపడుతూ ఎవరైనా ఉంటే మా నాయకుల దృష్టికి కానీ లేదా మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి దృష్టికి కానీ తీసుకెళ్తే ఖచ్చితంగా మేమందరం స్పందిస్తామని ఈ సందర్భంగా మీడియా ప్రముఖంగా మేము మీరు విన్నవిస్తున్నాం. Thank you.
బాగలేక సీఎం ఫండ్ కింద నాకు చెక్ ఇచ్చారు. ఎమ్మెల్యే సహకారం చేశాడు. మా గూడలి వెంకటరెడ్డి, రఘురెడ్డి, భాస్కర్ రెడ్డి, జలీల్ ఖాన్ వీళ్ళందరూ నాకు సహకారం చేసి నాకు చెక్కు అందించారు. రఘు అందరికీ బాగా కృతజ్ఞతలు.